హాయ్ ఫ్రెండ్స్, 4పళ్ళ జత మరొక జత అండి. రెండుచింతల గ్రామం 4పళ్ళ ప్రదర్శనకు వచ్చిన జత. శివ, రైతు పేరు శివ అండి. రైతు పేరు శివ గారి. శివ గారి 4 పళ్ళ విభాగానికి రెండుచింతల ప్రదర్శనకు వచ్చిన జత అండి. ఏ ఊరు? పెద్ద కొత్తపల్లి మండలం,
గ్రామం పెదకొత్తపల్లి, మండలం పెదకొత్తపల్లి,
జిల్లా ఏ జిల్లా అండి?
నాగర్కర్నూలు జిల్లా.
నాగర్ కర్నూలు జిల్లా. రైతు పేరు ఏం పేరన్నా?
శివ.
శివ. చూడండి.